My uncle, Mister Pawan Kalyan, whoever is the head of Janasena, he has only pure intentions. He is not a politician. ఆయన ఒక లీడర్. ఆయనకి ఓన్లీ జనాలకి మంచి చేయాలని. అది కూడా ఆయనకి I don't know, because నేను బాబాయ్తో ఎక్కువ కూర్చొని మాట్లాడలేదు. నేను మా నాన్న చెప్పింది వింటాను. లైక్ మా నాన్న బాబాయ్తో మాట్లాడిన మాకు ఇంటికి వచ్చి చెప్పేది. He is a leader, he is the best leader. అస్సలు ఆ కల్మషం లేదు. ఒకటే పాపం వాళ్ళు వాళ్ళకి తెలియట్లేదు. <laughs> పాపం, హో which politician says తప్పదు, we have to do it ఆయన అలాగే అంటు. మనం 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 ఇంట్లో వాళ్ళ విషయాలు ఇప్పుడు మన అమ్మ ఏమంటది, కొడుకు ఎదలా తయారవుతున్నాడు అంటే అమ్మ ఏమంటే తప్పదు నేను వాడిని బాగు చేసుకోవాలంటది కదా. లైక్ that మన ఫ్యామిలీ వాళ్ళతో మనం తప్పదు అన్న మాట మాట్లాడతాం, కానీ తప్పదు అని తెలియని ఒక ఫుల్ సొసైటీ గురించి ఎవరు మాట్లాడతారు నిఖిల్? ఎవరు మాట్లాడరు. అందరు దోచుకోవడానికి ఉన్నారు కానీ ఎవరు బాగు చేయడానికి రావట్లేదు. And I see that in Pawan Kalyan గారు.